పూతలపట్టు నియోజకవర్గం నందు ఉమ్మడి అభ్యర్థి డాక్టర్ మురళీమోహన్ గెలుపు ఖాయమంటున్న ఐరాల మండలం తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు వడ్లపాటి గిరిధర్ బాబు. సర్వత్రా ఎన్నికల నందు ఐరాల మండలంలో అత్యధికంగా 87% పోలింగ్ సరళి నమోదు కావడం జరిగింది.
డాక్టర్ మురళీమోహన్ విద్యావంతులు, వాక్ చౌతుర్యం కలిగిన వ్యక్తి, స్వతహాగా మీడియా నుంచి వచ్చిన వారు సమయాభావం ఉండటం వలన అందరినీ మమేకం చేసుకోవడం జరిగింది. అలాగే చంద్రబాబు నాయుడు విజనున్న నాయకుడని, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయడం ఖాయమని ఆశాభావం వ్యక్తం చేసిన వడ్లపాటి గిరిధర్ బాబు అనంతరం పార్టీ కార్యక్రమాల గురించి, పోలింగ్ సరళి గురించి ప్రసంగించారు.
పూతలపట్టు నియోజకవర్గం ఆవిర్భవించి 15 సంవత్సరాలు అయింది. గడిచిన 3 సార్లు కాంగ్రెస్ ఒకసారి, వైఎస్ఆర్సీపీ 2 సార్లు గెలవడం అయింది. తెలుగుదేశం పార్టీ నుంచి లలిత కుమారి అభ్యర్థిత్వాన్ని 3 సార్లు ఖరారు చేయడం వల్ల కొంత అసమ్మతి రావడం వల్ల 3 సార్లు ఓడిపోవడం జరిగింది. ఈసారి మురళీమోహన్ అనే మీడియా నుంచి వచ్చిన వ్యక్తికి విద్యాధికుడు అతనికి టికెట్ కన్ఫర్మ్ చేయడం వల్ల 50% పాజిటివ్ పార్టీలో కనిపించింది. అతని తెలివితేటలు, అతని వాక్చాతుర్యంతో తెలుగుదేశం పార్టీ కేడర్ని అతను ఓన్ చేసుకోవడం వల్ల టైం కూడా 6 నెలలు అతనికి సమయం కూడా కలిసి వచ్చింది కాబట్టి అతను బాగా డోర్ టు డోర్ తిరగడం జరిగింది. దానివల్ల కూడా అతనికి బాగా కలిసి వచ్చింది. ఈసారి అత్యధికంగా 87% పోలింగ్ జరిగింది. అందులో మహిళలు, యువత భారీగా బయట నుంచి వచ్చి కూడా ఓటింగ్లో పాల్గొనడం జరిగింది. మహిళలైతే సూపర్ 6 ప్రోగ్రాంకు బాగా అట్రాక్ట్ అయ్యి ఈ బస్ ఛార్జీలు కానీ, గ్యాస్ సిలిండర్లు కానీ, మహిళలకి మంత్లీ 1500 ఇవ్వడం కానీ, అమ్మఒడి కానీ, వీటి వల్ల మహిళల్లో అధిక శాతం తెలుగుదేశం పోలైనాయి. యువత అయితే సాఫ్ట్వేర్ చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టడము, దాని నుంచి ఈరోజు వేరే ఇతర రాష్ట్రాలకు పోయి ఉద్యోగాలు చేసుకుంటూ ఈ 5 సంవత్సరాలు వాళ్ళు పడిన ఇబ్బందుల నుంచి ఈరోజు చంద్రబాబు నాయుడు వస్తేనే వాళ్ళకి ఉద్యోగాలు దొరుకుతాయి అనే ఉద్దేశంతో యువత భారీగా తరలి వచ్చి స్వచ్ఛందంగా ఓటింగ్లో పాల్గొనడం జరిగింది. యువత, మహిళల వల్లనే ఈరోజు 87% పోలింగ్ జరిగింది. అదేవిధంగా ఉద్యోగస్తులు పూర్తిగా నిరాశతో ఉన్నారు పార్టీ మీద. గడిచిన వైఎస్ఆర్ 5 సంవత్సరాల నిరాశతో నిస్పృహతో ఉన్నారు. తెలుగుదేశం పార్టీకి ప్రతి ఒక్కరూ ఉద్యోగస్తులు, వాళ్ళ కుటుంబాలు ప్రతి ఒక్కరూ సీక్రెట్గా అయినా వాళ్ళు ఓటేయడం జరిగింది. ఇవన్నీ కలిసి పూతలపట్టు నియోజకవర్గం మూడవసారి ఖచ్చితంగా మురళీమోహన్ గారు గెలవడం ఖాయమని మా ఉద్దేశము. మేమంతా కూడా కోఆర్డినేట్ చేసుకుంటూ నాయకులందరం కలిసి సమిష్టిగా పనిచేయడం జరిగింది. ఈసారి 10,000కు పైన మెజార్టీతో మురళీమోహన్ గారు ఈసారి గెలవడం ఖాయమని మేమందరం నమ్ముతున్నాము. చంద్రబాబు నాయుడు ఈసారి రాజధాని, ఇంతవరకు రాజధాని అనేది లేకుండా ఏ రాష్ట్రం అంటూ లేదు, ఒక ఆంధ్రప్రదేశ్. ఈసారి చంద్రబాబు నాయుడు వస్తేనే బీజేపీతో, జనసేనతో అలయన్స్తో కూటమిగా ఏర్పడి ఈసారి రాజధానిని అభివృద్ధి చేస్తారనే నమ్మకంతో ప్రజలందరూ తెలుగుదేశం పార్టీ వెన్నంటి ఉండి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారనేది మా నమ్మకము. ఖచ్చితంగా మురళీమోహన్ గారు 10 నుంచి 15 వేల మెజార్టీతో గెలుస్తారనేసి నేను నమ్ముతున్నాను. చాలు. గడిచిన 5 సంవత్సరాల్లోనూ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు పోలీస్ వ్యవస్థను ప్రలోభోతం చేసి, పోలీస్ వ్యవస్థను ఉపయోగించుకొని తెలుగుదేశం కార్యకర్తల మీద దౌర్జన్యకాండ చేయడం జరిగింది. గడిచిన ఎన్నికల్లో కూడా మన పులివర్తి నాని మీద కానీ, మాచర్లలో ఆ బూత్ క్యాప్చర్ చేయడం కానీ, వీటన్నిటి వెనకాల పోలీస్ యంత్రాంగం ఉండింది. ధైర్యంగా వాళ్ళు వచ్చే కార్యకర్తలు కానీ నాయకులు కానీ వచ్చి చేసేదైతే లేదు. తెలుగుదేశం కార్యకర్తలు పటిష్టంగా పార్టీకి బలమైన కేడర్ ఉంది. ఈసారి ఖచ్చితంగా తెలుగుదేశం కార్యకర్తలు, కేడరు పార్టీకి సమిష్టిగా పనిచేసినారు. పోలీసు వ్యవస్థను రాజకీయాలకు ఉపయోగించుకొని ఈ దౌర్జన్యాలకు పాల్పడిన ఈ వైఎస్ఆర్సీపీ నాయకులు ఖచ్చితంగా ఈసారితో చరమగీతం పాడటం జరుగుతుంది. వాళ్ళకి తెలుగుదేశం పార్టీ నుంచే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని నా బలమైన నమ్మకం.